రైతు సంక్షేమమే యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయం: ఎమ్మెల్యే సంజయ్ కుమార్. రైతులు అప్పుల పాలు కారాదని, రైతుల పట్ల కష్టసుఖాలు తెలిసిన వ్యక్తిగా, రైతు బిడ్డగా రైతు సంక్షేమమే యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయమని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. బుధవారం సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో ఆయన ఒక ప్రకటనలో గురువారం నాటి రైతు రుణమాఫీ కార్యక్రమంపై హర్షం వ్యక్తం చేశారు. యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బిడ్డగా ఆయన ఆశయం రైతు సంక్షేమమేనని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. అలాగే నియోజకవర్గంలోని హిందూ బంధువులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు హిందువులకు పవిత్రమైన పండుగ తొలి ఏకాదశి, మొదటి పండుగ ఈ సంవత్సరానికి. ఈ సందర్భంలో హిందూ బంధువులందరూ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. రేపు రుణమాఫీ ఉన్నది. ఎక్కడెక్కడైతే మన రైతు వేదికలకు వీడియో కనెక్షన్ ఉంది, ఆడియో వీడియో, అక్కడ ఈ కార్యక్రమం డైరెక్ట్గా అనుసంధానం చేస్తారు. ఆ కార్యక్రమం రేపు ఉంటుంది. అది కూడా చాలా సంతోషం. ఎందుకంటే మన దేశానికి రైతే వెన్నుముక, రైతులను ఆదుకోవాలి, రైతులు అప్పుల బారిలో ఉండవద్దు అనేదే మన యువ ముఖ్యమంత్రి రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆశయం. సో రేపు నుండి అది కూడా మొదలవుతున్నందుకు చాలా సంతోషంగా మీ అందరికి కూడా రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి హిందూ బంధువులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.